జరుగుతుంది, కనుల పండుగ జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఎక్కడున్నా దేవాలయ ప్రాంగణంలోకి చేరుకోవాలి. ఈ కార్యక్రమం గొప్పగా జరగాలంటే ధన మన సహాయ సహకారాలు ఎంతో అవసరం. కాబట్టి మీ మీ ఛాయశక్తుల పది, ఇరవై, వంద, వెయ్యి అనకుండా మీకు తోచినంత విరాళాలు సమర్పించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. సందర్భంగా ఐదు వందల ఇరవై రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా స్వామివారి కరుణా కటాక్షం కలగాలని తెలియజేస్తున్నాము. ఇంకెవరైనా విరాళాలు సమర్పించే భక్తులు ఉంటే మీ స్వామివారికి అశ్వవాహనం చేయించినటువంటి దాతలు, స్వామివారికి అశ్వవాహనం చేయించినటువంటి దాతలు ముగ్గురు ఉన్నారు. దయచేసి అన్యథా భావించొద్దు, వాళ్ళ పేర్లు మాకు ఐడియా లేదు. వారందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళలా కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. స్వామివారి తల్వాలు ప్రారంభమైనాయి.
నిమ్మకాయలు, కొబ్బరికాయలు ప్రతి సంవత్సరం
భక్తులు ఎక్కడున్నా స్వామివారికి తల తలవాలు పోసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళగలరని తెలియజేస్తున్నాము.
ప్రతి సంవత్సరం జాతరకు గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు. జాలి కుమార్, నాత్కన్పల్లి.
కుమార్.
నాత్కన్పల్లి జాది కుమార్.
ప్రతి సంవత్సరం వాస్తవ్యులు మధ్యశేఖర్ గారు స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా నూట ఒక్క రూపాయి విరాళంగా సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షం కలిగజేయాలని తెలియజేస్తున్నారు. ఉప్పల్ శ్రీకాంత్,
వంద రూపాయలు ఎదిరి.
ఉప్పల్ శ్రీకాంత్ గారు, ఉప్పల్ శ్రీకాంత్ వారు కూడా స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా నూట పది రూపాయలు విరాళంగా సమర్పించినారు.
నేను మస్తు
నాత్కాన్పల్లి వాస్తవ్యులు నాత్కాన్పల్లి వాస్తవ్యులు జాలి కుమార్ గారు జాలి కుమార్ గారు ప్రతి సంవత్సరం ఈ బ్రహ్మోత్సవాలకు నిమ్మకాయలు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలు తదితర పూజా సామాగ్రిని విరాళంగా సమర్పించారు. వారి కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళ కలగాలని తెలియజేస్తున్నాము.
బయట వాళ్ళు ఇస్తారా? మరి మళ్ళీ ఎవరు ఇచ్చారు?
ఇక్కడదే ఓయ్యా మైక్ ఇక్కడదే.
మైకండి.
అమ్మా ఈడ ఒడి బియ్యం పోసేదానా ఒగ్గు వారికి రెండు వందలు పోస్తామే అమ్మ.
చుక్కాపూర్ వాస్తవ్యులు చుక్కాపూర్ వాస్తవ్యులు దేశం శ్రీనివాస్ రెడ్డి గారు ఈ బ్రహ్మోత్సవాలకు కర్రన్నకరంగా పదకొండు వందల రూపాయలు విరాళంగా సమర్పించినారు.
నువ్వు నువ్వు పోస్తావా? నింపేటోళ్ళు నింపేటోళ్ళు ఒడి బియ్యం నింపేటోళ్ళు నింపేటోళ్ళు మనం కాదురా బియ్యం తెచ్చిన మీరు నింపేటోళ్ళు.
వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామి వారి కరుణా కటాక్షం ఎల్లవేళ కలగాలని కోరుకుంటున్నాము.
దా స్వామి దా బయటికి వెళ్ళు. కవర్ది కవర్ది. అమ్మో ఇంతలా చేసిన దాంట్లో తక్కువ ఇంత పెద్ద గుడి చూస్తే,
ఇంకెవరైనా దాతలుంటే మీ ఛాయశక్తుల విరాళాలు సమర్పించాలని తెలియజేస్తున్నాము.
ఇంత పెద్ద గుడి చూస్తే
స్వామివారి తలవాలు పోసే వారెవరు కూడా ముందుకు రావాలి. ఒకరు ఒకరు ఒత్తిడి ఒత్తిడి లేకుండా
ముద్రాణ దాత ముద్రాణ దాత ముద్రాణ దాత బక్కి కుమార్ గారు. ముద్రాణ దాత బక్కి కుమార్.
కరపత్రాల దాత ఈ బ్రహ్మోత్సవాలకు కరపత్రాల దాత బక్కి కుమార్ గారు, మాజీ సర్పంచ్, వారి కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళ కలగాలని తెలియజేస్తున్నాము.
ఏడుకొండలు.
ఏడుగూడలు
స్వామివారి కిరణాలకు వంద రూపాయలు విరాళంగా సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళ కలగాలని తెలియజేస్తున్నాము.
మరి మల్లన్న పేరు మీద మరి కాలుగడ్డ మమతమ్మ గారు మల్లన్న పేరు మీద ఐదు వడ్డల పేరు మీద కొమరవెల్లి మల్లన్న కాలుగడ్డ
ఆయన పేరా?
కేతమ్మ కట్నము మరి ఐదు వేల పదహారు రూపాయలే.
కీర్తిశేషులు కీర్తిశేషులు నిద్ర రామయ్య గారు కీర్తిశేషులు నిద్ర రామయ్య గారు రెండు వందల రూపాయలు విరాళంగా సమర్పించినారు.
ఐదు వేల పదహారు రూపాయలు,
కీర్తిశేషులు నిద్ర రామయ్య గారు వారి కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళ కలగాలని తెలియజేస్తున్నాము.
ఐదు వేల పదహారు రూపాయలు, ఐదు వేల పదహారు లక్షలు కలగాలి. ఐదు వేల పదహారు రూపాయలు శివనందన్న. కాలుగడ్డ కన్నీ ధర కట్నమే. పదివేలు ఇస్తారు, ఐదు వేలు అంటే ఐదు వేలు ఇస్తారా? ఇవే రెండు నాయనా, గివేం కావు నాయనో. ఓయ్యా కూర్చొని ఏం చేస్తున్నావు? ఇక్కడ అక్కడ కూర్చున్నావయ్యో.
జరగవా?
ఓయ్యా ఇక్కడ కూసపో నువ్వు. బియ్యం కోసం వీడియో
మేము పోతాం
మీ మీరు వదిరా
అదంతా మేము పోతాం. కొబ్బరికాయ పట్టుకో, కొబ్బరికాయ పట్టుకోడు.
ఇక్కడ మాకు అడ్డమైతే వచ్చిన.
కట్నం పెట్టుకో, కట్నం పెట్టు. ఉట్టిగా పోయేద్దమ్మా. ఉట్టిగా అంటే ఊరోళ్ళు అందరూ వచ్చి పోస్తారు. నాగతంటే ఒక్కరు కూడా పోయారు.
కొంచెం ఆగండి అన్న. అక్కడ పోతే దేవునికి ఎదురుగా అవుతుంది.
అయ్యా కొట్టకుర్రో తిట్టకుర్రో.
పోతా, పోయి పోయి పోతా, ఐదు నిమిషాలు ఆగు. ఐదు నిమిషాలు ఆగు. ఐదు నిమిషాలు పోతా పోతా, ఐదు నిమిషాలు పోతా.
ఓయ్యా ఓయ్యా సాయి
మాట మాట్లాడేదాని గుల్లా ఇది అవుతుంది.
ఓయ్యా బియ్యం ఆపు, ఓయ్యా బియ్యం ఆపు. ఓమ్మా ఓమ్మా జరాగు. ఒక్క కన్నాలు ఇచ్చినాక నాకు జరాగు.
ఇలా పేర్లు అడిగి మాకు చెప్పురా ఫస్ట్.
ఓ మసాలా.
ఇలా పేర్లు అడుగు, పేర్లు చెప్పు మాకు.
అయ్యా బాబయ్య బాబుండవా మా అక్క నీకు యాదున్నదో బాబయ్య బాబుండవా.
ఓయ్యా పోయింది ఆడిపోయాడు. ఎత్తరోడుగా మా వాడు పైసలు తీసుకోవాలంటే తీసుకోడు. వంద రూపాయలు ఆమె ఇచ్చుంటే తీసుకుంటలేడు. ఏయ్ ఇప్పించుకో పైసలు, వంద రూపాయలు ఇప్పించుకో, వంద రూపాయలు ఇప్పించుకో, ఆమె దాన్ని ఇప్పించుకోండి. ఇప్పుడు వంద రూపాయలు ఇచ్చినాయి
మళ్ళీ తిరు
ఇప్పించుకో. నువ్వు మా వాడు ఎత్తరోడు పెద్ద
ఒక్కోళ్ళకి దయచేసి అందరు పైసలు ఇవ్వాలి, వాళ్ళు వెళ్ళిపోతారు.
ఉగ్గువాల కాదు చెప్పు.
అయ్యా కొమ్మ చక్కన రే మా చక్కన కొమ్మరెల్లి మల్లన్న
లనా చకనం తగన నా చకన కొమరల్లి మల్ల నా చకనం
కొమ్మ చక్కన రే మా చక్కన కొమురవెల్లి మల్లన్న చక్కన
కొమరల్లి మల్ల నా తగన రాంబ సక్కన
బాలభ్రమరాంబ చక్కన మల్లన్న నీకు నా గుల్లకే తమ్మ చక్కన మల్లన్న నీకు
సక్కన మల్లన్న నీకు
కొమ్మ కొట్టి గొర్రెల మేపే కొమురల్లి దేవుడావు
మల్ల స్వామి
వాపి యాపి గొర్రెల మేపే ఐలోను దేవుడావు ఆ బొమ్మ చక్కన రెమ్మ చక్కన కొమురవెల్లి మల్లన్న చక్కన. ఇటువల్ల ఈ పొద్దయ్యో మా మల్లన్న,
వెనక్కి జర్రా విడవదా.
ఇటువల్ల ఈ పొద్దయ్యో మా మల్లన్న.
గ్రామములోన మా మల్లన్న.
నా ఏ ఊరి పైన గాని మా మల్లన్న, నా కట్నాలు మస్తుగా పడతాయి మా మల్లన్న.
చాకలి పాపయ్య గారు, చాకలి పాపయ్య గారు నూట ఐదు రూపాయలు విరాళంగా సమర్పించినారు.
నా చంద్రధనలు పడతలేవయ్యో మా మల్లన్న.
చాకలి పాపయ్య గారు నూట పది రూపాయలు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళలా కలగాలని తెలియజేస్తున్నాను.
తిరుపతయ్య గారు మరి ఫోటోలు తీసి తిరుపతి మటనా మటన్ తిరుపతయ్య గారు మరి కొమురవెల్లి మల్లన్న పేరు మా మల్లన్న పేరు మీద నీ పేరు నూట ఒక్క రూపాయి.
పాలాది రవీందర్ పాలాది రవీందర్ గారు రెండు వందల రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళలా కలగాలని తెలియజేస్తున్నాం.
నడిమింటి జంగమ్మ, నడిమింటి జంగమ్మ,
నడిమింటి జంగమ్మ గారు యాభై ఒక్క రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారికి వారి కుటుంబంగా స్వామివారి కరుణా కటాక్షం కలగాలని తెలియజేస్తున్నాము.
మొక్కల జంగయ్య ఐదు వందల ఇరవై.
మొక్కల జంగయ్య గారు, మొక్కల జంగయ్య గారు ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళలా కలగాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా బండెల అంజన్ రెడ్డి గారు, బండెల అంజన్ రెడ్డి గారు రెండు వందల రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళలా కలగాలని తెలియజేస్తున్నాము. సవడం జంగయ్య గారు నూట పది రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళలా కలగాలని తెలియజేస్తున్నాము.
మెదక్పల్లి వెంకట
మెదక్పల్లి మెదక్పల్లి వెంకటయ్య గౌడ్ గారు నూట వంద రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళలా కలగాలని తెలియజేస్తున్నాము.
చెన్నయ్య ఆహా ఇక్కడ అక్కడ పోయి
ఈ తిరునాళ్ళకు సంబంధించి దేవాలయానికి అందంగా కన అలంకరించినటువంటి ఈ పువ్వుల దాత కేశంపేట వాస్తవ్యులు యాదగిరి గారు, కేశంపేట వాస్తవ్యులు ఈ పువ్వులన్నీ డొనేట్ చేసినటువంటి దాత యాదగిరి గారు కేశంపేట వాస్తవ్యులు. వారికి కూడా ఆ స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళలా కలగాలని తెలియజేస్తున్నాము. పాత్మావత్ లచ్చనాయక్ తులసింగండ వాస్తవ్యులు వారి కూడా వంద రూపాయలు విరాళంగా సమర్పించినారు. పాత్మావత్ లచ్చనాయక్ గారు వారి కూడా స్వామివారి కరుణా కటాక్షం ఎల్లవేళలా కలగాలని తెలియజేస్తున్నాము.
కూర్చో కూర్చో, తొక్కకురా. సిగమ్మ సార్, మన సిగాలు మనకెందుకు అయ్యా? ఆయన గొల్లలకే అంకితం చేయాలి సిగాలకు మొత్తం.
చంద్రధన వాస్తవ్యులు తవడం యాదయ్య గారు వంద రూపాయలు విరాళంగా సమర్పించినారు.
ఊరు ఆడపిల్లలు, ఊరు ఆడపిల్లలు.
గట్టిగా గట్టిగా గట్టిగానమ్మా.
ఆ, అదే అంటున్నా. మా అమ్మ ఊరు ఆడపిల్ల ఇంటి ఆడపిల్ల ఐదు వందల ఒక రూపాయల కానుకకు నాకు చిన్న చిన్న కొట్ల.
ముగ్గురు ఒక దాని ఉండదు.
ఓ అమృత చిన్ని ఇయ్యి ఇయ్యి మంచిగా కళ్యాణం కానీ రాని.
యాభై ఒక్క రూపాయలు విరాళంగా సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి ఆయురారోగ్య చేయాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా
మన్నోళ్ళ పేరు మన్నోళ్ళ పేరు మన్నోళ్ళ ఒక్కలున్నాయి.
రావలి పాపయ్య.